నరసరావుపేటలో ఈసారి బలాబలాలు ఎలా ఉండబోతున్నాయి అంటారు? ముఖ్యంగా మీరు అసలు ఏ పార్టీకి ఓటైపోతున్నారు అంటారు?
నర్సరావుపేటలో బలాబలాలంటే ఒకప్పుడు వైసీపీకి ఈ రెండుసార్లు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిది ఎక్కువ బలం ఉంది అని అనుకున్నారు వాస్తవంగా ప్రజలందరూ. ఇప్పుడైతే ఆయన బలం నిజంగా సన్నగిల్లిపోయింది. వాస్తవంగా కార్యకర్తలను దగ్గర తీయలేకపోతున్నాడు, నమ్ముకున్న వాళ్ళకి ఎటువంటి సహాయం లేదు. అందరూ దానికి ఇబ్బంది పడి దాదాపుగా అందరూ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి సిద్ధపడి ఉన్నారు అందరూ. అందుకని ఆయన బలం సన్నగిలిందని అనుకుంటున్నాం మేము.
ఏ పార్టీ అంటే మీరు తెలుగుదేశానికి ఓటైపోతున్నారా, వైసీపీకి ఓటైపోతున్నారా?
తెలుగుదేశానికి ఓటేస్తాం.
అంటే ఎందువల్ల అంటారు?
ఇప్పుడు మాకు తెలిసి అరవింద్ బాబు గారు పోయినసారి ఓడిపోయిన ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో. అప్పుడు ఏంటంటే తక్కువ టైం ఉంది, దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల ఓడిపోయిన మాట వాస్తవమే. ఇప్పుడైతే ఏంటంటే అరవింద్ బాబు గారు కరోనా టైంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ జనానికి చాలా దగ్గర అయ్యి ఇంట్లో వాళ్ళు కూడా కొడుకుని తండ్రి పట్టించుకోని సమయంలో అరవింద్ బాబు గారి దగ్గరుండి అన్ని మెడిసిన్ పరంగా కానివ్వండి, ఆహార పరంగా కానివ్వండి, లేకపోతే ఏమన్నా సహాయం కానీ, లేదు చనిపోయిన వాళ్ళని తన తన దగ్గరుండి దగ్గరుండి ఆ కార్యక్రమాలు చేయటం కానీ అవన్నీ జనానికి బాగా అందుబాటులో అందుబాటులో ఉన్నారు డాక్టర్ గారు చదలవాడ అరవింద బాబు గారు. అందుకని ఆయన్ని వ్యక్తిగతంగా ఇష్టపడుతున్నాం, ప్లస్ తెలుగుదేశానికి ఓటేయాలని మేము అనుకుంటున్నాం.
అంటే ఇక్కడ చూస్తే కనుక మరి ప్రభుత్వం తరపు నుంచి కూడా మంచి సహాయ సహకారాలు అందినాయి కదన్న మరి ఆ టైంలో.
అందిని కానీ అవి ఆ ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళ దాకా అందలేదు. రాజకీయ నాయకులు దగ్గర దాకా వచ్చినాయి కానీ నిజంగా ఇబ్బంది పడ్డ వాళ్ళ దగ్గర దాకా రాలేదని మా అభిప్రాయం.
కానీ మరి ముఖ్యంగా చూస్తే కనుక మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరి చూస్తే కనుక అభివృద్ధి కార్యక్రమాలు భారీ ఎత్తున చేశారు కదా మరి నరసరావుపేటని.
నాకు తెలిసి కోడెల శివప్రసాదరావు గారు చేసిన అభివృద్ధి తప్పితే ఎక్కడ ఒక సీసీ రోడ్డు వేసిన దాఖలాలు లేవు, ఒక శంకుస్థాపన చేసిన దాఖలాలు లేవు. నాకు తెలిసి అక్కడ స్వర్గపురి దగ్గర ఒక వంద అడుగుల జాతీయ జెండా తప్పితే ఏ అభివృద్ధి కార్యక్రమం జరగలేదు.
అన్న మరి మీరు చెప్పండి అన్న, అసలు ఏందంటారు పరిస్థితి నరసరావుపేటలో?
నరసరావుపేటలో వైఎస్ఆర్సీపీలో నేను పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఉన్నానండి.
ఓకే,
సరైన గుర్తింపు లేక నేను TDP కి సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఈసారి అరవింద్ బాబు గారిని గట్టిగా గెలిపిస్తాము.
అదేంటన్నా అసలు నరసరావుపేట కానీ అసలు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కనుక కార్యకర్త ప్రతి కార్యకర్తకి గుర్తింపు ఇచ్చాము, ప్రతి కార్యకర్తను హక్కును చేర్చుకున్నాం మేము అని చెప్పి వైఎస్ఆర్సీపీలో చాలా భారీ ఎత్తున ప్రచారం జరుగుతుంది. అలాగే సంక్షేమ పథకాల్లో కూడా వాళ్ళకే అగ్రతాంబూలం ఉందని చెప్పి మరి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కదా మరి.
సామాన్య కార్యకర్తలకి ప్రచారం న్యాయం చేసామని ప్రచారం చేస్తున్నారులే కానీ ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళకి న్యాయం జరగలేదు. సంక్షేమ పథకాలు కొంతమందికి వచ్చినాయి కానీ అందరికీ రాలేదు.
మరి అయితే కనుక మీరు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మరి తెలుగుదేశానికి ఎందుకు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు, ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
అభివృద్ధి కోసం చేస్తున్నాము. వైసీపీలో ఉన్న ఎమ్మెల్యే దగ్గర కార్య సామాన్య కార్యకర్తకి ఒక గుర్తింపు లేదు.
అరవింద్ బాబు గారు ప్రతి కార్యకర్తను గుర్తుంచుకొని పిలిచి మాట్లాడతారు బాగానే. అందువల్ల మేము TDP కి సపోర్ట్ చేస్తున్నాం.
మరి చూస్తే కనుక Jaganmohan Reddy why not one seventy five, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నేను ఎందుకు గెలవలేను అనే మాట ఆయన సీరియస్గా చెప్తున్నారు కదా.
గెలుస్తారని వాళ్ళ ధీమాలో ఉన్నారు. ఇటుపక్క మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తామని TDP వాళ్ళు కూడా ఉన్నారు. అంతే.
అంటే వీళ్ళిద్దరిలో అసలు ముఖ్యంగా నరసరావుపేట కేంద్రంగా చూసుకుంటే కనుక పౌరుషాల పురిటిగడ్డ, ఇక్కడ ఎంపీగా వచ్చేతలకి మాజీ భారీ నీటిపారుదల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అసలుకి సవాల్ విసురుతున్నారు కదా, ఎలా గెలుస్తారో చూస్తామని.
ప్రజలకు పనిచేసే వాళ్ళు కావాలి కానీ సవాళ్ళు విసిరే వాళ్ళు ఎందుకండి? అంతే కదా.
మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా అసలు ఈ మధ్యకాలంలో చూస్తే దూకుడు పెంచారు. మరి ఆ దూకుడిని తట్టుకోవటం అనేది అరవింద్ బాబు గారి వల్ల అవుతుందంటారా?
రెండు వేల పంతొమ్మిదిలో అరవింద్ బాబు గారు ఓడిపోయినా కానీ రెండో రోజు నుంచే ప్రచారాలు స్టార్ట్ చేశారు, జనాల్లోనే ఉన్నారు కాబట్టి అరవింద్ బాబు గారే గెలుస్తారు.